అంటే పది గంటలకి రండి. టోటల్గా చేస్తాం. జస్ట్ అందరూ కూడా పాడండి. ఎక్కడ వాళ్ళు అక్కడే, ఎక్కడ వాళ్ళు అక్కడే నుంచొని పాడమని.
చేయబెట్టగా ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
వందే మాతరం. సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం.
స్టూడెంట్స్, చిన్న రిక్వెస్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ సెవెంత్ మన బంకించంద్ర చటర్జీ గారు రాసినటువంటి గీతం వందే మాతరం మనం ఆలపించడం జరిగింది. వందే మాతరం అనే గీతం ఒక నినాదంలాగా, ఒక సాక్రెడ్ ఎనర్జీలాగా, అంటే పవిత్రమైనటువంటి శక్తిలాగా ఆ రోజు బ్రిటిష్ వారు మనపై, అంటే భారతదేశంపై సాగిస్తున్నటువంటి అరాచక పాలనకి వ్యతిరేకంగా ఈ పాట ఎంతోమంది లక్షల వేలు కోట్ల మంది భారతీయుల్ని కదిలించి వాళ్ళందరినీ కూడా ఒక్కతాటిపైకి తీసుకురావడానికి ఎంతో ఉపయోగపడింది. ఈ నినాదంతో మనము మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవడమే కాకోకుండా బ్రిటిష్ వారిని మన దేశం నుంచి తరిమి కొట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ వందే మాతరం అనే ఈ గీతం యొక్క మూమెంట్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు కూడా మనం చేస్తున్నాం. ఎందుచేతంటే యూత్లో ఇప్పుడున్నటువంటి యూత్ అంతా కూడా దీని ద్వారా ఇన్స్పైర్ కావాలి. భారతదేశం ఎలాంటి ఒడిదుడుకులు తట్టుకుంది, సో ఆత్మస్థైర్యాన్ని ఎలా నింపుకుంది, అదేవిధంగా ఆత్మగౌరవాన్ని ఎలా కాపాడుకుంది అనేది ఈ వందే మాతరం గీతం ఆలపించడం ద్వారా ఈనాటి ఉన్నటువంటి యూత్ అంతా కూడా. అదేవిధంగా చాలామంది ప్రజలు అండ్ ఆల్సో మోస్ట్లీ యూత్లో నేను, నా కుటుంబం, నా ఊరు, నా జిల్లా, మ్యాక్సిమం నా రాష్ట్రం అనేది ఉంటుంది తప్ప నా దేశం అనేది కరువు అవుతున్న సందర్భంలో ఇప్పుడు ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క పౌరుడు కూడా దేశం గురించి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. తన ఆలోచనలు అన్నీ కూడా నా దేశానికి ఈ ఆలోచన ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే ఒక భావన కలగాలి అని అంటే కనుక అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చే గీతమే వందేమాతర గీతం. సో ఈ గీతాన్ని మనం, ఈ ఉద్యమాన్ని, ఈ యొక్క నినాదాన్ని ఈ ఇయర్ అంతా కూడా మనం కంటిన్యూ చేయాలని సందర్భంగా కోరుకుంటూ యూత్ అంతా కూడా దీన్ని తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు భారతదేశంలో మన జాతీయ గీతం వందేమాతరం ప్రారంభించి నూట యాభై సంవత్సరాల శుభ సందర్భంలో ఈరోజు భారతదేశం అంతా ఈ వందేమాతరం జాతీయ గీతం ఆలపిస్తూ ప్రతి ఒక్కరం కూడా భారతీయులమనేటువంటి గర్వపడేటువంటి దినం ఇది. ఇది కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వందేమాతర గీతాన్ని ప్రతి ప్రాంతంలో ఆలపించాలని, అందరం భారతీయులమంతా ఒక్కటే అనేటువంటి నినాదం అన్ని ప్రాంతాల్లో చాటి చెప్పడానికి చేసినటువంటి ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నం విజయవంతమవుతున్నందుకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.